ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 98495. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. Please subscribe చేయండి దయచేసి. Okay, wish you all the best. God bless you for all. జై పవన్ కళ్యాణ్, జై చిరంజీవ, జై పవన్ కళ్యాణ్. ఈ పిచ్చుకల అమ్మ నాన్న రెండు ఉన్నాయి, ఒక్క తూరు చూడండి. ఈ రెండు పిచ్చుకల రైట్ సైడ్ ఉండేది తల్లి, లెఫ్ట్ సైడ్ ఉండేది తండ్రి అంట. ఈ పిచ్చుకలు రెండు నాలుగు పిల్లలకి సంతతినిచ్చింది. నాలుగు పిల్లలకి సంతతినిచ్చింది. ఆ సంతతిని కాపాడుకుండేందుకు ఎప్పుడు ఆ సంతతిని కాపాడుకుండే బాగా పెద్దగా అవుతున్నాయి పిల్లలు కూడా. పిల్లలు కూడా బాగా పెద్దగా అవుతున్నాయి, బాగా రెక్కలు కూడా వస్తున్నాయి, వెంట్రుకలు కూడా బాగా వస్తున్నాయి. ఈ పిచ్చుకలు నాలుగు ఎంత బాగా చూడు. ఆ రెండు తల్లి పిచ్చుక, తండ్రి పిచ్చుక, అవి రెండు ఎంత బాగా ఆ పిల్లల్ని సంరక్షించుకునేందుకు. ఇక్కడే మా ఇంటి వెనకలనే చిన్న చెట్లున్నాయి. ఆ చెట్ల వెనకల కొన్ని చెట్లున్నాయి. ఎప్పుడూ ఆ గూడు చుట్టకారమే తిరుగుతుంటాయి.
15/11/24 శుభ శుక్రవారం. ఈ పిచ్చుకలకు ఆ మహాలక్ష్మీదేవి ఆశీస్సులు ఉండవలనని, ఈ సంతతిని ఆ మహాలక్ష్మీదేవి బాగా కాపాడవలనని కోరుకుంటూ KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. ఈ పిచ్చుకల సంతతి చూడండి. ఒక్కతూరి నేనేందో పెడతా అని చెప్పి నాలుగు పిచ్చుకలు ఓ ఆ అంటున్నాయి. వాళ్ళమ్మ నాయన ఏందో తెచ్చి పెడతారని చెప్పి రెక్కలు కూడా వస్తున్నాయి, ఈకలు కూడా బాగా వస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు.